మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో రెండు నెలలలో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికలను వైసీపీ అధినేత CM Jagan సీరియస్ గా తీసుకోవటం తెలిసిందే. దీంతో ఎన్నికలకు ఏడాది ముందు నుంచే నాయకులను ప్రజల మధ్య ఉంచుతూ రకరకాల పార్టీ కార్యక్రమాలు నిర్వహించారు. ఇదే సమయంలో మరోపక్క ప్రభుత్వ పరంగా రకరకాల కార్యక్రమాలు ముఖ్యమంత్రిగా చేపట్టడం జరిగింది. ఈ రకంగానే Aaudham Andhra అనే కార్యక్రమం నిర్వహించారు. గ్రామస్థాయి నుండి నైపుణ్యాన్ని గుర్తించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. విద్యార్థులలో, యువతలో ఉండే క్రీడా స్ఫూర్తిని వెలికి తీసే విధంగా నిర్వహించారు. కాగా Aaudham Andhra ముగింపు కార్యక్రమాన్ని విశాఖలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి YSJagan హాజరయ్యారు. రాష్ట్రస్థాయి విజేతలకు బహుమతులు అందజేశారు. అనంతరం మాట్లాడుతూ గ్రామీణ క్రీడాకారులను వెలికి తీయడమే లక్ష్యంగా Aaudham Andhra కార్యక్రమాన్ని నిర్వహించామని CM Jagan చెప్పారు. Cricket, kabaddi, volleyball, kho kho, badminton ఇటువంటి ఐదు రకాల క్రీడలను గత నలభై ఏడు రోజుల నుంచి గ్రామస్థాయిలో నుంచి ఆటలు నిర్వహించం. మట్టిలోని మాణిక్యాలకు మంచి శిక్షణ ఇస్తే వారిని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లొచ్చు, వారు అద్భుతాలు సృష్టిస్తారు అని పేర్కొన్నారు. క్రీడాకారులకు ముప్పై ఏడు కోట్ల రూపాయలు విలువైన స్పోర్ట్స్ కిట్లు అందించాం. పన్నెండు పాయింట్ రెండు ఒకటి కోట్ల రూపాయలు నగదు బహుమతులు ఇచ్చాం అని CM Jagan ప్రసంగించారు. ఇలాంటి మరిన్ని ఆంధ్రప్రదేశ్ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.